నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఖగోళ శాస్త్రంలో జ్యోతిష్యం ప్రకారము ఖగోళంలో ఎప్పుడూ ప్రతి నిత్యము ఈ గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి సంచారం చేస్తుంటాడు. సూర్యుడు ప్రతి నెలకు ఒక్కొక్కసారి ఒక్కొక్క రాశిలోకి తన సంచారాన్ని చేస్తుంటాడు. అయితే ఈ సంచారం చెయ్యడం వల్ల రాశులకు శుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు ఇలాగా ఇవ్వడం పరిపాటి. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మనకి గుర్తుందా మీకు, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తే దాన్ని మనం ఏమని చెప్పుకునే వాళ్ళము? మకర సంక్రాంతి అని చెప్పుకుంటాము. అంటే సంక్రాంతిగా చెప్పుకుంటాము. అప్పుడు ఆ జనవరి నెలలో మనకి మకర సంక్రాంతి ఎప్పుడూ కూడా జనవరి 13 లేదా 14వ తారీఖున ఈ సంక్రమణం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం ప్రస్తావించబోయే అంశంలో సూర్యుడు ఏప్రిల్ 13 నుంచి లేదా 13, 14 ఈ రెండు దినాలలో ఏదో ఒక రోజు, అంటే 13 నుండి 14 ఇలాగా అంటే గ్రహ గతులు మారినప్పుడు సమయం కూడా మారుతుంది. అయితే ఈసారి మనకి సూర్యుడు మేషరాశిలోకి ఏప్రిల్ 14వ తారీఖు 2025వ సంవత్సరంలో సంచారం చేయబోతున్నాడు. అయితే సూర్యుడు గమనము మనకి నెలకి ఒక్కొక్క రాశిలోకి వెడుతుంటాడు. చంద్రమాన ప్రకారము మనకి ఒక అంటే ఒక గణన లెక్కించడం జరిగితే, సౌరమానం ప్రకారము మనకి ఇది కొత్త సంవత్సరం కింద లెక్క అవుతుంది అనమాట. మనకి రెండు మానాలు ఉంటాయి, ఒకటి సౌరమానము, రెండవది చాంద్రమానము. ఇప్పుడు మనము సౌరమాన ప్రకారము సూర్యుడు మేషరాశిలోకి ఏప్రిల్ 14వ తారీఖున వచ్చినప్పుడు ఇది కొత్త సంవత్సరంగా మనం పరిగణిస్తాము. అయితే దీనిని మేష సంక్రాంతి అని పిలుస్తాము. అప్పుడు మకర సంక్రాంతి అని ఎలాగనే వాళ్ళము, ఇప్పుడు మేష సంక్రాంతి అని పిలుస్తాము. అయితే ఈ మేష సంక్రాంతి ప్రత్యేకతలు ఏమిటి, ఎంతకాలం ఉంటాడు, ఈ సూర్యుడు మేషరాశిలోకి వెళ్ళేటప్పుడు అతని స్థితిగతులు ఎలా ఉంటాయి, ఉచ్చస్థిత, సమస్థిత, నీచస్థిత, అలాంటివన్నీ మనము ఇప్పుడు పరిశీలన చేద్దాము. అయితే భారతీయ జ్యోతిష శాస్త్ర ప్రకారము ఈ రోజు చాలా అత్యంత ప్రముఖమైన రోజు అన్నమాట. సూర్యుడు మేషరాశిలోకి రావడము అత్యంత ప్రముఖమైన రోజు, శుభప్రదమైన రోజు అన్నమాట. అయితే ఈ మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశించడం వల్ల అది తన సొంత ఇంట్లోకి అంటే ప్రథమంగా మనకి మేషం నుంచి ద్వాదశ రాశులు మీనంతో సరి అవుతుందన్నమాట. మళ్ళా తిరిగి గ్రహగమనము మేషం నుంచి మొదలవడంతో కొంతమందికి శుభ ఫలితాలు, కొంతమందికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంటాడు. అయితే ఇప్పుడు మనం ముందుగా అయితే ప్రధానంగా ఈ మేష సంక్రాంతి సమయానికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అంటే కనుక సూర్యుడు మేషరాశిలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు. బృహస్పతి కూడా మేషరాశిలోనే ఉన్నాడు. శని కుంభరాశిలోను, కుజుడు మీనరాశిలోను, రాహువు మీనరాశిలోను, కేతువు కన్యరాశిలోను సంచారం చేస్తున్నాడు. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశిలో ఉండే వారికి ఈ మేష సంక్రమణంలో ఎలాంటి ఫలితాలు ఉంటున్నాయంటే ఉద్యోగస్తులకు సంఘర్షణలు ఎదుర్కొంటారు, మానసిక అశాంతి, ఒత్తిడి పెరగడము, అదనపు బాధ్యతలు మీ మీదకి రావడము, ఇలాంటివన్నీ అంటే మీరున్న స్థితి గందరగోళ స్థితిలో ఉండేటట్టుగా గోచరిస్తోంది. అయితే వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు, పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళకి, వాణిజ్యవేత్తలకు ఎలా ఉండబోతోందంటే మిశ్రమ ఫలితాలు కొంతమందికి చూపిస్తున్నాయి. వ్యవసాయదారులకు మాత్రము రుణాలు చేయవలసిన పరిస్థితి, సమయానికి మీకు ధనం అందుబాటులోకి రాకపోవడము, దీంతో పాటు పంటలను వేసే సమయాన్ని పోస్ట్ పోన్ చేసే అవకాశము, వర్షాలకు సంబంధించి కానీ లేదా నీటికి సంబంధించినటువంటి సమస్యలు ఉత్పన్నం అవ్వడము, ఇలాంటివన్నీ వీళ్లకు గోచరిస్తోంది. అయితే మరి వ్యాపారస్తులకు అంటే ఈ డబ్బుతో రిలేటెడ్ గా చేసే వాళ్ళకి మిశ్రమ ఫలితాలను చెప్పుకున్నాం కదా. అయితే మిశ్రమ ఫలితాలు పెట్టుబడుల రూపంలో మీరు పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. తరువాత విస్తరణ చేసేటప్పుడు అది మీకు సరి అయినదా కాదా అని తెలుసుకుని, విస్తరణ ఎవరో చెప్పారు మేము చేసేస్తాము అంటే ఎక్స్పాన్షన్ అనమాట, బ్రాంచెస్ పెట్టడం కానీ లేదా కొత్త వస్తువులు మీ వ్యాపారంలో ఎక్కువగా చేయడము, ఇదివరకు చేస్తున్న వ్యాపారంలో ఉండే ఐటమ్స్ కాకుండా కొత్తగా పెడదాము అనుకుని ఇలాంటివన్నీ <clears throat> మార్పు చేర్పులు కానీ లేదంటే ఉద్యోగస్తులలో మార్పులు కానీ ఇలాంటివన్నీ కొన్ని కనపడే అవకాశం కనబడుతోంది. అంటే వాటి వల్ల మీరు ఇబ్బందులు ఎదుర్కోవడము, లేదా పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళు మిషనరీ కొనేటప్పుడు ఆ మిషనరీ మీరు కొనేటప్పుడు ఒకలా ఉండడము, తర్వాత మీ దగ్గరికి వచ్చిన తర్వాత డ్యామేజ్ అవ్వడము, ఇలాంటి డిస్టర్బెన్సెస్ ప్రతి ఒక్క దాంట్లో ఏదో ఒక కోణంలో మీకు గోచరిస్తోంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సమయంలో అంతగా కలిసి వచ్చే అవకాశం కనపట్టలేదు. ఇక కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో అధిక ఖర్చులు పెరగడము, అనవసరమైన ప్రయాణాలు చేయడము, ప్రయాణాల్లో డబ్బులు నష్టపోవడము, లేదా ఆరోగ్యం నష్టపోవడము, లేదా ప్రమాదాలు జరగడము, ఇలాంటివన్నీ ఈ సమస్యలన్నీ ఇక్కడ కనబడుతున్నాయి. అయితే ధనాన్ని మీరు అదుపులో పెట్టుకోవడము, ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేసుకోండి. ఒకంత జాగ్రత్త పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. అదేంటంటే మీరు ఎక్కడైనా ధనాన్ని పోగొట్టుకోవడం కానీ, లేదా మీ కార్డులలో అమౌంట్ పోవడం కానీ, స్కామ్ జరగడం కానీ, లేదా అంటే అనవసరంగా మీరు ఎవరికైనా ఇవ్వడం కానీ, అంటే మీ దగ్గరున్న ధనము వేరే చోటకి మీ ప్రమేయం లేకుండా కొంతమందికి అయితే మీ ప్రమేయంతో జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ధనం విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక జీర్ణ వ్యవస్థకు సంబంధించి జీర్ణ సమస్యలు అంటే ఇండైజెషన్ అవ్వడము, లివర్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడము, చిన్న ప్రేవులు పెద్ద ప్రేవులకు సంబంధించినటువంటి ఎక్స్పాన్షన్స్ కానీ ఆపరేషన్స్ కానీ, లేదా అంటే ఇలాగా అనారోగ్య తీవ్రమైన అనారోగ్యాలు, చిన్న చితకా కాదు, తీవ్రమైన అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. ఈ అనారోగ్య లివర్ కి సంబంధించి జీర్ణ సమస్యలు ఎందుకు వస్తున్నాయి అంటే గతంలో మీరు ఇష్టానుసారంగా తినడం వల్ల కానీ, ఎక్కడ పడితే అక్కడ తినడం కానీ, ఏది పడితే అది తినడం కానీ, ఫాస్ట్ ఫుడ్లు, స్లో ఫుడ్లు, స్ట్రీట్ ఫుడ్లు, వీధి ఫుడ్లు, ఇలాంటి ఫుడ్లన్నీ మీరు కలగలిపి తీసుకోవడం వల్ల ఆ యొక్క ఫలితము ఈ సమయంలో మీకు బయటపడే అవకాశము, అందులోనూ వేసంకాలము మనకి సీజన్ మారింది కాబట్టి ఇవన్నీ వచ్చే అవకాశాలు ఈ సమయంలో చాలా తీవ్ర స్థాయికి వెళ్ళడము, కొంతమందికి ఆపరేషన్స్ దాకా వెళ్లే అవకాశము గోచరిస్తోంది. తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు కానీ లేదా రాజకీయ నాయకులకు కానీ మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీరు ఏదైతే ప్రణాళిక వేస్తారో, ఏదైతే పథకాలను ప్రజల కోసం తయారు చేస్తున్నారో ఆ పథకాలు అమలు కాని పక్షం కానీ, వివాదాలకు దిగే పక్షం కానీ జరిగే అవకాశము కనబడుతోంది. అయితే వివాహం కోసం ప్రయత్నం చేసిన వాళ్ళకి దగ్గర దాకా వచ్చి అవి మళ్ళా వెనక్కి వెళ్ళిపోవడమో, వద్దు అని అనుకోవడమో ఇలాంటివన్నీ జరిగే అవకాశము వీరికి గోచరిస్తోంది. మరి చిత్ర పరిశ్రమలో ఉండే వారికి, IT రంగంలో ఉండే వారికి మీ యొక్క సంస్థలు మూసివేయడమో, లేదా అంటే మిమ్మల్ని తీసేయటమో, అంత శాలరీస్ ఇవ్వలేకో, లేదా అంటే మీ పనితీరు బాగోకో ఏదో ఒక డిస్టర్బెన్స్ IT రంగంలో కనబడుతోంది. అయితే సినిమా పరిశ్రమలో ఉండే వాళ్ళకి అవకాశాలు రాక అప్పులు చేసుకునే పరిస్థితి రావడము, లేదా కొంతమంది ఆ రంగాన్ని విడిచిపెట్టి ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి, అగమ్య పరిస్థితిలో ఉండే అవకాశాలు ఈ సమయంలో కనబడుతున్నాయి. ఈ 30 రోజులు చాలా జాగ్రత్తగా ఉండవలసిన స్థితి ఏర్పడింది. అయితే మీకు చెప్పదగిన పరిహారము ప్రతి మంగళవారము, అంటే ఈ మాసంలో వచ్చే, అంటే ఏప్రిల్ 14 నుంచి మే 14 వరకు ఈ మాసంలో వచ్చే ప్రతి మంగళవారము హనుమంతుడి ఆలయ దర్శనం చేసుకోండి. సాధ్యమైనంత వరకు దాన ధర్మాలు చేసుకునే ప్రయత్నం చేసుకోండి, ఎంతుంటే అంత. ఎందుకంటే ఆ దాన ధర్మాలు చేయడం వల్ల మీ కర్మని కడుక్కున్న వాళ్ళు అవుతారు. ఎంతసేపు ఎదుటివాడు ఇవ్వాలి, మనం దాచుకోవాలి అంటే ఎదుటివాడి కర్మను మీరు మోస్తూ ఉంటారు కాబట్టే చాలా మందికి ఎక్కువ సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఎంతసేపు ఇస్తూ ఉండడం వేరు, ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటూ ఉండడము, ఫ్రీగా తీసుకోవడము, ఎవరిస్తారా అని ఎదురు చూసేటట్టయితే కనుక వాళ్ళ కర్మలను కూడా మీరు మోస్తున్నారు అని గుర్తెరగాలి. సాధ్యమైనంత వరకు ఇచ్చే ప్రయత్నాలు చేసుకుంటూ ఉండండి. అయితే ఇక్కడ మీకు చెప్పదగిన మంచి మంగళ మంత్రము ఓం అంగారకాయ నమః అనే ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు ఈ ప్రతి మంగళవారము చదువుకునే ప్రయత్నం చేయండి. తక్కువలో తక్కువ 108 సార్లు చదవండి. ఇంకా ఎక్కువ మీ ఇష్టము, మీ శక్తి కొద్దీ చదువుకోండి. ఇది ఈ మేష సంక్రాంతికి ఈ రాశి వారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.